తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో దోచుకున్న నిధులు రికవరీ చేసి అచ్యుతాపురం గ్రామంలో త్రాగునీరు పారిశుద్ధ్యానికి ఖర్చు చేయాలి అంటూ మాజీ ఎంపీటీసీ నల్లల వెంకన్నబాబు అధికారులు డిమాండ్ చేస్తున్నారు. ఆయన మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామ పంచాయతీ నుండి దోచుకున్న 15,36,905 లక్షల రూపాయల సంబంధిత అప్పటి సర్పంచ్ కోలా విజయలక్ష్మి ఆస్తుల నుండి రెవెన్యూ రికవరీ చట్ట ప్రకారం రికవరీ చేయాలని అన్నారు.
దీనికోసం అర్థం అవటం లేదు అంటున్నారు. కానీ ఈ 16 లక్షలు మా గ్రామానికి వస్తే మేము బోల్డ్ డెవలప్ చేయొచ్చు, డ్రైన్లు కట్టొచ్చు, తాగడానికి నీళ్లు, బోర్లు ఇవన్నీ చేయొచ్చు. కానీ దీన్ని వెంటనే తక్షణం ఈ డబ్బులు కట్టించాలని అధికారుల్ని కోరుతున్నాం. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇది ఎన్నాళ్ళు ఆగింది. కారణం దేనికోసం అర్థం అవటం లేదు. అధికారులు కట్టించలేరా ఈ డబ్బుని? ఆల్రెడీ కట్టమని నోటీసులు వచ్చినాయి. వచ్చినప్పుడు కూడా అధికారులు దీన్ని కట్టించకపోవడానికి కారణం ఏంటి అన్నది ప్రజలకు అర్థం అవటం లేదు, గ్రామ ప్రజలు. దీన్ని వెంటనే తక్షణం ఈ 16 లక్షల రూపాయలు కట్టితే మా గ్రామం కనీసం తాగడానికైనా నీళ్ళు ఉంటాయని మేము కోరుతున్నాం.
పనిచేశారు. అయితే మీరు ఎంపీటీసీగా పదవిలోకి వచ్చే ముందే కోలా విజయలక్ష్మి గారు అనే ఒక సర్పంచ్ గారు సుమారు 17 లక్షల రూపాయలు ఎంతో దుర్వినియోగం చేశారని జిల్లా అధికారుల ఎంక్వైరీలో తేలింది. 1+1 అంటే అప్పటి కార్యదర్శి సర్పంచ్ గారి సమక్షంలో కట్టాలని ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు కట్టలేదని నిన్న ఈఓపిఆర్డి గారు, అదే డిప్యూటీ ఎండిఓ గారు ఊళ్ళోకి వచ్చి నోటీసులు ఇచ్చేంత వరకు కూడా ఎవరికి తెలియదు. అసలు గ్రామ ప్రజాప్రతినిధులు ఏం జరిగిందంటారు? మీ అభిప్రాయం ఏంటి ఆ నిధుల దుర్వినియోగం మీద?
ఈ నిధులు దుర్వినియోగం జరిగిందన్నది కరెక్టే, కానీ అది ఇప్పుడు దాకా కట్టలేదన్న సంగతి మాకు తెలియదు. కానీ నిన్న మా ఎండిఓ ఆఫీస్ నుంచి వస్తేనే కానీ మాకు తెలియలేదు. కానీ ప్రజల సొమ్ములు అలాగ వాడేసుకుని ఇన్నాళ్ళ దాకా గవర్నమెంట్ ఊరుకుందంటే ఎందుకు ఊరుకున్నది అన్నది మాకు తెలియదు. కాబట్టి ప్రజలు ఇప్పుడు మనకి ప్రజలు అధికారం ఇచ్చారు కదా అని, మన కుర్చీలో కూర్చోబెట్టారు కదా అని మన ప్రజల సొమ్ములు మనం తినేయకూడదు. దాన్ని ప్రజల కోసం మనం.